హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఈరోజు ఒక మంచి పచ్చడితో మీ ముందుకు వచ్చానండి. సీజన్లో దొరికే చిక్కుడుకాయ నిల్వ పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది. మనకు మామిడికాయ ఎలా పచ్చడి పెట్టుకుంటామో అలాగే చిక్కుడుకాయ నిల్వ పచ్చడి అండి. మామిడికాయ కంటే ఎక్కువ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ సీజన్లో దొరికే ఈ నాటు చిక్కులతోటి పచ్చడి పెట్టుకున్నామంటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దానికోసం నేను ఇక్కడ ఒక పావు కిలో చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇలాంటి నాటు చిక్కుడుకాయలు అయితేనే చాలా బాగుంటాయి ఈ పచ్చడికి. 4 విత్తనాలు చిన్న చిన్నగా ఉంటాయి. ఇవి మార్కెట్లో చాలా తక్కువగా దొరుకుతాయండి. వీటిని ముందుగా తొక్క అటు సైడ్ ఇటు సైడ్ తీయకుండా ముందుగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలాంటివి ఏమైనా చీలినవి ఉన్నా తీసేసుకోవాలండి. ఇవి ముందుగా కడుక్కొని ఆరబెట్టుకోవాలి. ఒక క్లాత్, పొడి క్లాత్ మీద ఆరబెట్టుకొని ఒక 10 నిమిషాలు ఆ తర్వాత ఫ్యాన్ కింద పెట్టుకుంటే మనకు తడి అనేది ఆరిపోద్ది. తడి అనేది అస్సలు ఉండదండి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి తడి అనేది అస్సలు ఉంచుకోవద్దు. చూడండి, ఇలా మొత్తం పొడిగా అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒలుచుకోవాలండి. మధ్యకు ఏం ఒలుచుకోవద్దు, అటు సైడ్ ఇటు సైడ్ నార మాత్రమే తీసేసుకోవాలి. చూడండి, ఇలా మాత్రమే తీసుకోవాలండి. ఇవి వచ్చేసి ఇవి నాటుకాయలండి. మనకు మార్కెట్లలో ఎక్కువ దొరకవు, ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి. మన ఇళ్ళల్లో చాలా ఉంటాయి. అటు సైడ్ ఇటు సైడ్ మాత్రమే తీసుకోవాలి. చూడండి, నేను అన్ని ఇవి ఒలిచి పెట్టుకున్నానండి. ఇవి పావు కిలో చిక్కుడుకాయలు. తడి లేకుండా ఇలా ఒలుచుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వేడి నీళ్ళు తీసుకొని చింతపండు నానబెట్టుకోవాలండి. పావు కిలోకి 50 గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా సరిపోయింది. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. మనకు పులుపు అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. 50 గ్రాములు, పావు కిలోకి 50 గ్రాముల చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. ఇవి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇవి 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకొని ఇవి కూడా మరో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని బాగా ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకొని బాగా పొడి చేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. పావు కిలో చిక్కుడుకాయలకి పావు కిలో నూనె అయితే కరెక్ట్గా సరిపోద్దండి. నేను వేసేది 250 ml. పావు కిలోకి పావు కిలో అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా కడిగి నీట్గా చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకొని ఇవి మరీ ఎక్కువ ఫ్రై అవ్వద్దండి. ఒక్క 5 మినిట్స్ ఫ్రై అయితే మీడియం మంట మీద సరిపోయిద్ది మనకు. మరీ ఎక్కువ ఫ్రై అయిపోయినాయి అంటే మనకు మెత్తగా అయిపోయి గింజలు తోలుకి తోలు గింజలకు గింజలుగా వస్తుంది. అలా కాకుండా కొంచెం గట్టిగా ఉంచుకోవాలి. అప్పుడే మనకు పచ్చడిలో ఊరినప్పుడు కాయ కాయ అలాగే ఉండిపోయిద్ది. ఇలా ఒక 5 నిమిషాలు మీడియం మంట మీద ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. తీసేసుకొని వీటిని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూను ఆవాలు వేసుకోండి.
ఒక 4 ఎండుమిర్చి, ఇందులోనే ఒక 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. కొంచెం ఇంగు వేసుకోండి అండి. నాకు క్లిప్ మిస్ అయిపోయింది అందుకే చెప్తున్నాను. 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగు వేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్ కూడా చల్లగా అయ్యేంతవరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చింతపండు పులుసు రెడీ చేసుకుందాం. మనం పులిహోరకైతే ఎలా రెడీ చేసుకుంటామో పులుసు అలా చేసుకోవాలండి. ఇగో మొత్తం పిసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం పిసుకున్న దాన్ని అందులో వేసుకొని అదంతా తీసుకొని మరి ఇంకో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం చింతపండు అంతా వచ్చేలాగా తీసుకోండి. మరి ఎక్కువ వాటర్ వేయద్దండి. మరి ఎక్కువ వాటర్ వేస్తే మనం చాలాసేపు ఉడికించుకోవాల్సి వస్తుంది. అందుకని చూసుకొని వాటర్ వేసుకొని మనం పులిహోర పులుసుకి ఎంత దగ్గరగా చేసుకుంటామో దీనికి కూడా అలాగే దగ్గరగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది కదా. ఇలా దగ్గరగా ఉడకబెట్టేసుకొని దీన్ని కూడా ఇప్పుడు చల్లగా చల్లార్చుకోవాలండి. తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనకు ఆయిల్ చల్లగా అయిపోయింది కదా, ఇందులో అన్నీ కలిపేసుకుందాం. పావు కిలో చిక్కుడుకాయలకి పావు కిలోల సగం కారం పడుతుందండి. ఒక కప్పు ఆయిల్ వేసాను కదా నేను, హాఫ్ కప్పు కారం వేసుకొని అందులోనే పావు కప్పు ఉప్పు వేసుకోండి. ఉప్పు కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదండి, మళ్ళీ వేసుకోవచ్చు. ఇందులో వేసుకొని ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి కూడా వేసుకోవాలి. అందులోనే ఉడికించి పెట్టుకునే చింతపండు పులుసు కూడా వేసుకోవాలండి. పావు కిలో చిక్కుడుకాయలకు వచ్చేసి పావు కిలో నూనె, పావు కిలోల సగము కారం వేసుకోవాలి. ఆ సగంలో పావు భాగం ఉప్పు వేసుకోవాలి. ఒక 50 గ్రాముల చింతపండు అండి. ఇది కరెక్ట్ పక్క కొలతలండి పావు కిలో చిక్కుడుకాయలకి. ఇంకా మీకు అరకిలో పెట్టుకుంటే దానికి డబల్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా కలుపుకోండి. మనం డైరెక్ట్ చిక్కుడుకాయలలో వేసి కలిపామంటే ముందుగానే చిక్కుడుకాయలన్నీ విడిపోతాయండి. అందుకోసం అనేసి ముందు ఆయిల్లో కారం ఉప్పు అన్నీ కలుపుకొని ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అందులో వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. మరి ఎక్కువ కలపొద్దండి, చిక్కుడుకాయలన్నీ విడిపోతాయి. స్లోగా మొత్తం చిక్కుడుకాయలన్నీ బాగా కలిసేలాగా మొత్తం కలిపేసుకోండి. ఇలా కలుపుకొని దీన్ని 3 రోజుల పాటు ఊరబెట్టుకోవాలండి. అప్పుడు ఆ తర్వాత మనకు ఆయిల్ కానీ ఉప్పు కానీ సరిపోకపోతే వేసుకోవచ్చు. నూనె అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా పావు కిలోకి పావు కిలో అయితే కరెక్ట్గా సరిపోయిద్దండి. మూత పెట్టేసుకొని 3 రోజులు పక్కన పెట్టేసుకోండి. చూడండి, నేను మూడో రోజు తర్వాత చూపిస్తున్నాను మీకు. చిక్కుడుకాయలన్నీ బాగా ఊరిపోయినాయి చూడండి, కలర్ కూడా మారిపోయినవి. ఆయిల్ కూడా చాలండి, ఇంతకంటే ఎక్కువ ఆయిల్ ఉంటే ఇంకా బాగోదు. దీంట్లో కరెక్ట్గా సరిపోయింది ఈ ఆయిల్. మీకు లేదు ఇంకొంచెం ఆయిల్ తేలుతూ ఉన్నట్టు ఉండాలి అనుకుంటే ఒక పావు కప్పు వేసుకోండి. నాకైతే కరెక్ట్గా ఉప్పు కారం నేను వేసిన ఈ కొలతలు అన్నిటికీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. చాలా చాలా బాగుంది, అసలు తింటుంటే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అంత బాగుందండి. ఒకసారి చాలామంది తెలిసిండొచ్చు, తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. పచ్చడి అయితే చాలా బాగుంది. చిక్కుడుకాయ ఈ సీజన్లోనే మాత్రమే దొరుకుతాయి చిక్కుడుకాయలు, మళ్ళీ మళ్ళీ దొరకవు.
ఈ పచ్చడికి ఈ నాటు చిక్కుడుకాయలు అయితేనే చాలా చాలా బాగుంటాయండి. ఎందుకంటే చిన్న చిన్న కాయలు కాబట్టి నాటువి మామూలుగానే పెట్టుకోవచ్చు, కానీ ఒలుచుకొని పెట్టుకోవాలి. కాకపోతే ఈ వీటితోటి మనకు టేస్ట్ చాలా బాగా వస్తుందండి. కాయలు కాయలుగా ఉంటాయి. ఒక్క చిక్కుడుకాయ వేసుకొని కొంచెం గ్రేవీ వేసుకొని తిన్నామంటే అసలు సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకోకపోయినా పర్వాలేదు, అంత బాగుంటుందండి. ఇప్పటివరకు పెట్టని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. అంతేనండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for the watching.